కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. దానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి జూలై 9వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా విశాఖపట్నంలో ఆటోలు బంద్ పాటించి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి AP auto drivers and workers federation AITUC auto and motor కార్మికులకి పిలుపునిస్తా ఉంది. ఆటోలు ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు ప్రైవేటు సంస్థలకు ఇచ్చి ఆటో డ్రైవర్ల జేబులు కొడుతున్నటువంటి ఈ ప్రైవేటు సంస్థల వెంటనే రద్దు చేసి ఆటోలు ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడపాలని చెప్పి జరిమానాలు పెంచే జీవో నెంబరు 21, 31 రద్దు చేయాలని, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేసి కుటుంబ రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మె ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖపట్నంలో ఆటోల బంద్ని జయప్రదం చేసి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిలుపునిస్తా ఉన్నాం. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి. ఆటోలు ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్స్లు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలి. ఆటోలకి ఎఫ్సీలు ప్రభుత్వమే చేయాలి. ఆటోలు ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్స్లు ప్రభుత్వమే చేయాలి. ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ల లైసెన్సులు, ఎఫ్సీలు ప్రభుత్వమే చేయాలి. ఆటో డ్రైవింగ్ లైసెన్సులు.